తలనీలాలు ఎందుకు సమర్పించాలి? అది వైష్ణవాలయంలో. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ deputy chief minister Shri Pawan Kalyan గారి మూడవ భార్య అన్నా లెజినోవా తమ కుమారుని విషయంలో మొక్కుబడి కోసం తిరుమలలో తలనీలాలు సమర్పించుకోవడం అందరికీ తెలిసిన విషయమే. తలనీలాలు సమర్పించుకోవడం అంటే దేహాభిమానం తగ్గించుకొని చెప్పడమే దీని యొక్క ఆంతర్యం. కురులు సౌందర్యానికి, యవ్వనానికి గుర్తు. జుట్టుంటే ముఖం అందంగా కనబడుతుంది. జుట్టున్న అమ్మ ఏ కుప్పైనా పెడుతుందన్న సామెత ఉండనే ఉంది. మోక్షాన్ని ఇచ్చేవాడు విష్ణువు కనుక వైష్ణవాలయాల్లో సమర్పిత భావంతో కురులను సమర్పించుకోవడం ఒక రకంగా మోక్షాన్ని చేరుకోవడమే. శిల్పాల్లో కూడా మెరుగుటద్దాలు పట్టుకుని అనేక రకాలుగా శిరోజలంకరణ చేసుకోవడం చూస్తున్నాం. తలనీలాలు సమర్పించడం అంటే ఒక రకంగా అందాన్ని, దేహంపై ఇష్టాన్ని వదులుకోవడమే. శివుడు ఐశ్వర్యాన్ని, సంపదనిచ్చి తాను వైరాగ్యంలో ఉంటాడు. అందుకే శివాలయంలో తలనీలాలు సమర్పించరు. తలనీలాలు సమర్పించడం అంటే అందాన్ని, దేహం మీద ఇష్టాన్ని వదులుకోవడమే.